అందరికీ నమస్కారం. రానున్న నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. దయచేసి జ్యోతిష్యులు చెప్పినటువంటి మాట విని ఇలా తప్పించుకోండి. మరి రానున్న నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి గల జాతకులకు భారీ ప్రమాదం ఎలా జరగబోతోంది, వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ రాశి వారు గ్రహస్థితి ప్రకారం ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారో, ఇక నుంచి మీ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీది సింహరాశి అయినా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందిన వారవుతారు. ఇకపోతే రానున్న నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి భారీ ప్రమాదం జరగబోతున్నట్లు చాలా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుందని చెబుతున్నారు జ్యోతిష్య పండితుల వారు. ఇక ఆ సమస్య చిన్నదేమీ కాదు, అది మీకు భారీ ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని అంటున్నారు. దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు చుట్టుపక్కల పరిస్థితులను ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బట్టి బిహేవ్ చేయండి. మనుషుల్ని ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండండి. ఏ మాత్రం అస్సలు అజాగ్రత్తగా ఉండకండి. సింహరాశి జాతకులు ఎక్కువ శాతం ఇబ్బందులకు గురవుతుంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం అనేది రెడీగా ఉంటుంది. ఒక సమస్య నుంచి ఇలా బయటపడగానే అలా ఇంకో సమస్య ఏదో ఒకటి వచ్చి పడుతుంది. ఈ రాశి వారికి కోపం కూడా సాధారణంగా రాదు, కానీ వస్తే మాత్రం మిమ్మల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇక ఆ కోపంలో మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువ గొడవ పడుతూనే ఉంటారు. కానీ వీరు మంచి మనసును కలిగి ఉంటారు. ఈ విషయాన్ని ఇతరులు చాలా లేటుగా తెలుసుకుంటారు. మీరు చాలా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ప్రతిఫలం మాత్రం తొందరగా దక్కదు. కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు సింహరాశి వారు. మీరు అతిగా ఆలోచించటం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురవుతుంటారు. అదేవిధంగా మీరు కార్యాలయంలోని, అంటే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తారో ఆ ఆఫీస్లోని మహిళా ఉద్యోగిచే అవమానించబడతారు. మీరు మీ భాగస్వామిని బాధ పెట్టకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వారి భావాలను గౌరవించడం నేర్చుకోండి. అలాగే ప్రభుత్వం కోసం పనిచేసే వ్యక్తులు ఈ టైంలో పనిలో జాప్యాన్ని ఎదుర్కొంటారు. అంటే నిర్లక్ష్యాన్ని, అదేవిధంగా మందకొడిగా వ్యవహరించడం జరుగుతుంది. ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మోసాలు జరిగే అవకాశాలు ఉన్నందువల్ల జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు డబ్బు నష్టానికి గురవుతారు. మీరు ఎవరితోనైనా సరే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు లేదా వ్యాపారాల్లో ఆర్థిక లావాదేవీలు చేసే టైం టైంలో కానివ్వండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు జ్యోతిష పండితుల వారు. అంతేకాకుండా ఈ రాశివారు ఈ కాలంలో మీ యొక్క మాటలపై కూడా చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నోటికొచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా సరే మీ పైన చేయి చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకానొక టైంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడచ్చు. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు జ్యోతిష నిపుణులు. అలాగే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కేర్లెస్గా అస్సలు ఉండకూడదు. ఏమరపాటుగా ఉన్నారనుకోండి, జరిగే ప్రమాదాన్ని మనం అస్సలు అంచనానే వేయలేం. ఏదైనా జరగరాని రిస్క్ జరిగితే మీ కుటుంబం మొత్తం ఏమవుతుంది చెప్పండి? రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ఇకపోతే ఆరోగ్యపరంగా సింహరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో మీరు హాస్పిటల్కి ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లిస్తారు. ఇది మీ ఆర్థిక పరిస్థితి, మీ వ్యాపారం, ఉద్యోగంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఈ టైంలో మీరు మీ ఆరోగ్యానికి సంబంధించి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వీలైనంత వరకు కూడా స్ట్రెస్ని తగ్గించుకోండి. పని చేసేటప్పుడు కష్టపడి కాకుండా చాలా స్మార్ట్గా థింక్ చేసి పనిని తక్కువ టైంలోనే ఫినిష్ చేసేయండి. దీంతో మీకు పని భారం, ఒత్తిడి తగ్గి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే సింహరాశి వారు సమస్యల నుండి బయటపడి నెమ్మదిగా ఎదుగుతున్న టైంలోనే మీ స్నేహితులు, అదేవిధంగా సన్నిహితులు, చుట్టుపక్కల వారు మీ ఎదుగుదలను చూసి అస్సలు ఓర్వలేరు. మీపై ఏడుపులు ఎక్కువైపోతుంటాయి. దీంతో మీపై నరదృష్టి ప్రభావం పడుతుంది. దీని కారణంగా మీ గుమ్మం దాకా వచ్చిన డబ్బు మీ చేతికి అందకుండా అటు నుంచే అటైపోతుంది. ఆర్థికంగా మీరు నష్టపోతారు. చేసే పనుల్లో వృద్ధి ఉండదు, అంటే ఎదుగుదల అనేది ఉండదు. అలాగే నరుల కంటికి నల్లరాయే బద్దలవుతుంది అనే మాదిరిగా మీపై ఎప్పుడు ఏడ్చే దుష్టుల కారణంగా నీకు ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువవుతూ ఉంటాయి. ప్రమాదం కూడా ఏ రూపంలోనైనా ఏ విధంగానైనా సరే సంభవించే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండాలని అంటున్నారు జ్యోతిష్య పండితుల వారు. ఇకపోతే సింహరాశి వారు మీకు పొంచి ఉన్న భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, ఇకపోతే జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించటానికి సింహరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీకంతా కూడా మంచి జరుగుతుంది. మరి అవేంటి ఇప్పుడు మనం చూసేద్దాం.
సోమవారం శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించటం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి, చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి, మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీరు ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. ఇకపోతే ఇంకా ఈ జాతకులకు బుధవారం అన్ని విధాలా అదృష్టమైన రోజుగా చెప్పబడుతున్నారు జ్యోతిష్య పండితుల వారు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇంకా శని శుక్రవారాలు కూడా వీరికి సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం సింహరాశి జాతకులకు ఏదైనా సరే మీకు బాగా కలిసి రాదని గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుండి మీకు విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసాన్ని పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి, మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ మీలో మంచి మార్పులను కలగజేస్తాయి. ఇకపోతే నల్ల నువ్వులను దానం చేయటం వల్ల మీకు శని దోషం అనేది పోతుంది. అంటే మీకు శని వల్ల ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉంటే అటువంటి శనికి సంబంధించి ఎటువంటి దోషాలున్నా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు నల్ల నువ్వులను దానం చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శని దోషం మీకు పూర్తిగా పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. పైగా లక్ష్మి కటాక్షం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను సింహరాశి వారు పాటించడం వల్ల మీకు రాబోయే సమస్యలతో పాటు జరగబోయే భారీ ప్రమాదం నుంచి కూడా మీరు తప్పించుకున్న వారు అవుతారు. ఇలా సింహరాశి వారు సమస్యలు, కష్టాలు, నష్టాలు, ప్రమాదాల నుంచి ఈజీగా బయటపడచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది సింహరాశి అయినా ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలున్నా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు ఎలాంటి నిర్మోహమాటం పెట్టుకోకుండా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.